మిత్ర లక్ష్మి ఇద్దరు కలిసి గుడిలో వివేక్ జానుల పెళ్లి జరిపించేస్తారు. ఇక మనీష ఇంటికి వచ్చిన తర్వాత ఆ లక్ష్మి ఇంకా కృంగి కృషించిపోవాలంటే తన చెల్లెలు జాను ఈ ఇంట్లో కష్టాలు అనుభవించాలి. అలా జరగాలంటే నేను దేవయాని ఆంటీని ఆయుధంగా మలుచుకోవాలి అని చెప్పి మనీష అనుకుంటూ దేవయాని దగ్గరికి వెళ్ళి, ఆంటీ జాను మీ కోడలు అయిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఇంట్లో అడుగు పెట్టనివ్వను, అది నా కోడలు కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. మనమిద్దరం కలిసి ఆ అక్క చెల్లెలను ఒక ఆట ఆడుకుందాం అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. తర్వాత జాను వివేక్ ఇద్దరు కూడా దండలు వేసుకుని ఇంటికి వస్తారు. అప్పుడు సంజన సంతోషంగా వాళ్ళిద్దరికీ హారతి ఇస్తూ ఉంటే దేవయాని ఒక్కసారిగా ఆ హారతి పళ్ళాన్ని విసిరి కొడుతుంది. దాంతో అందరూ కూడా షాక్ అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.